మ్యాంగోకి సంబంధించి ఒక ప్రాబ్లం అయితే మేజర్గా వినిపిస్తుంది. చాలామంది నాకు ఈ 4-5 డేస్ నుంచి విపరీతమైనటువంటి కాల్స్ చేస్తున్నారు. యూట్యూబ్లో చూసి చాలామంది కాల్స్ చేస్తున్నారు. కాల్స్ చేసి అందరూ అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, పిందె కట్టట్లేదు, పూత మొత్తం మాడిపోతుంది, బ్లాక్ త్రిప్స్ అనేవి విపరీతంగా పడిపోయాయి అనేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో ఈ బ్లాక్ త్రిప్స్కి సంబంధించి కంట్రోల్ ఎలా చేయాలి, ఏమేమి మందులు వాడాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. దయచేసి వీడియోని ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే జనరల్గా మనకు బ్లాక్ త్రిప్స్ అనేవి విపరీతంగా ఎందుకు ఇప్పుడు పెరిగిపోయాయంటే, బ్లాక్ త్రిప్స్కి అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ప్రజెంట్ ఏర్పడింది అనమాట. అంటే బ్లాక్ త్రిప్స్ కానీ నార్మల్ త్రిప్స్ కానీ ఎక్కువ అవడానికి మేజర్గా వాతావరణమే కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. పంటలలో మనం పండించే అన్ని పంటల్లో కూడా ఏ విధమైన సమస్య రావాలన్నా వాతావరణమే కారణమవుతుంది. వాతావరణంలో వచ్చిన మార్పుల వల్లే ఈ చీడపీడల యొక్క ఉధృతి అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సో వాటిల్లో ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ ఉధృతి పెరిగిపోవడానికి టెంపరేచర్స్ అనేవి అత్యంత అనుకూలంగా ఉన్నాయి. అంటే night time temperatures 18-20 degrees above నమోదవుతున్నాయి. డే టైం టెంపరేచర్స్ వచ్చేసరికి 35 డిగ్రీస్ అబోవ్, 30 నుంచి 35, 36 వరకు కూడా వెళ్తున్నాయి. సో ఈ టెంపరేచర్స్లో మనకి ఏంటంటే day time temperatures 18 degrees above, night time temperatures 18 above, day time temperatures 30 above ఎప్పుడైతే టెంపరేచర్స్ వెళ్తాయో అలాంటి సందర్భాల్లో కంపల్సరీ ఈ త్రిప్స్ యొక్క ఉధృతి అనేది పెరిగిపోతుంది. సో అదే జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 70 to 80% farmers అందరూ కూడా ఇప్పుడు సెట్టింగ్ స్టేజ్లో ఉన్నారు. కొంతమంది మాత్రం సెట్టింగ్ కంప్లీట్ చేసుకున్నారు. సో ఎక్కువ మేజర్ భాగం వచ్చేసరికి ఇప్పుడు సెట్టింగ్ స్టేజ్లో ఉన్నారనమాట. ఫ్లవర్ అంతా ఓపెన్ అయిపోయి సెట్టింగ్ జరిగే స్టేజ్లో ఉన్నారు. సో ఈ సెట్టింగ్ జరిగే స్టేజ్లో ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ యొక్క ఉధృతి పెరిగిపోవడంతో పిందె జరగట్లేదు అనమాట. చాలామంది దీని గురించి అడుగుతున్నారు. సో ఇప్పుడు మనము బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి ముందు బ్లాక్ త్రిప్స్ని మేనేజ్ చేసే మెథడ్స్ గురించి చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫార్మర్స్ చేస్తున్నటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే, ఈ పైరిథ్రాయిడ్ గ్రూప్కి చెందినటువంటి మందుల్ని పదే పదే స్ప్రే చేస్తున్నారు. అంటే లాంబ్డా సైలోత్రిన్ కానీ, డెల్టా మెథ్రిన్ కానీ, లేదంటే సైపర్మెథ్రిన్ కానీ, లేదంటే మియోత్రిన్ కానీ, ఈ మందులు ఏవైతే ఉన్నాయో వీటిని రిపీటెడ్గా పదే పదే స్ప్రేయింగ్స్ చేస్తున్నారు అనమాట. సో వీటిని చేయడం వల్ల కూడా ఈ త్రిప్స్ యొక్క ఉధృతి అనేది పెరిగిపోతుంది. ఈ ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ వచ్చేసరికి మేజర్ నేను అబ్జర్వ్ చేసింది, లాస్ట్ ఇయర్ అబ్జర్వ్ చేసింది, ఈ ఇయర్ కూడా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, థయోమిథాక్సమ్ ఎవరైతే వాడుతున్నారో, థయోమిథాక్సమ్ మందు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు త్రిప్స్ అనేవి అన్కంట్రోల్ సిచ్యువేషన్లోకి వెళ్తున్నాయి. సో ఈ థయోమిథాక్సమ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీలు ఏం చేస్తున్నాయో ఏమో తెలియదు, కానీ ఇది గనక స్ప్రే చేశారంటే తోట మొత్తం కొలాప్స్ అయిపోతుంది. 10% కూడా మీకు సెట్టింగ్ జరగదు. సో థయోమిథాక్సమ్ని స్ప్రే చేయొద్దండి. ఈ విషయం ఆల్రెడీ నేను మన వాట్సాప్ గ్రూప్లో చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ మన వాట్సాప్ గ్రూప్ ఫార్మర్స్ అందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నారు. అంటే కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళకు కూడా త్రిప్స్ సమస్య ఉంది. సో మేబీ వాళ్ళు మేనేజ్మెంట్లో లోపాలు, లేదంటే కొంతవరకు వాళ్ళు చేంజ్ చేసి స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ అయితే వచ్చి ఉంటాయి. సో బ్లాక్ త్రిప్స్ యొక్క సమస్య అయితే ప్రజెంట్ మనకు విపరీతంగా మారింది. నేను చెప్పేది ఏంటంటే థయోమిథాక్సమ్ ఎవరైనా స్ప్రే చేస్తూ ఉంటే కంప్లీట్గా స్టాప్ చేసేయండి. థయోమిథాక్సమ్ జోలికి వెళ్ళొద్దండి. థయోమిథాక్సమ్తో మీకు తేనె మంచు పురుగు కంట్రోల్ అవుతుంది, వేరే కంట్రోల్ అవుతాయి, కానీ త్రిప్స్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు. డబల్ త్రిబుల్ అయిపోతున్నాయి. బ్లాక్ త్రిప్స్ అనేవి మేజర్గా ఇంక్రీజ్ అయిపోతున్నాయి. సో వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీల మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో తేడా ఉందో లేదంటే వాటిలో ఏదైనా మిక్స్ చేసి పంపిస్తున్నారో తెలియదు, కానీ బ్లాక్ త్రిప్స్ పెరగడానికి అయితే ప్రధానమైనటువంటి కారణం మాత్రం థయోమిథాక్సమ్ అనేసి నేను చెప్తాను. సో దీన్ని వాడద్దండి. సెకండ్ వచ్చేసరికి చాలామంది ఈ బ్లాక్ త్రిప్స్ వచ్చాయి అనేసి చాలామంది ఏం చేస్తున్నారంటే డబల్ డోస్తో చేస్తున్నారనమాట. ఈ ఫిప్రోనిల్ కానీ లేదంటే ఇమిడా కానీ డబల్ డబల్ డోస్లో వేసి స్ప్రే చేస్తున్నారు. అలా చేయటం వల్ల ఫ్లవర్ అనేది బర్న్ అయిపోతుంది. అలా చేయొద్దండి, దయచేసి ఏ ఫార్మర్ కూడా ఆ పని చేయొద్దండి. ఫ్లవర్ మ్యాంగో యొక్క ఫ్లవర్ అనేది చాలా డెలికేట్ ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది. దాని యొక్క లైఫ్ కూడా చాలా షార్ట్ టర్మ్ లైఫ్ ఉంటుంది, చాలా చిన్న సైజులో ఫ్లవర్ ఉంటుంది. కాబట్టి ఫ్లవర్ మందు ఏమాత్రం ఓవర్ డోస్ స్ప్రే చేసినా కూడా పూత మొత్తం బర్న్ అయిపోతుంది. ఈ రోజు కూడా మార్నింగ్ నాకు ఒక ఫార్మర్ కాల్ చేశారు. సో డెల్టా మెథ్రిన్ స్ప్రే చేశారంట, 1 mlతో చేశారంట. అది కూడా డెల్టా మెథ్రిన్ యొక్క డోస్ యాక్చువల్గా 0.5 ml per లీటర్కి చేయాలి, కానీ ఆ ఫార్మర్ వచ్చేసరికి 1.5 mlతో కూడా చేశామనేసి చెప్తున్నారు. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫ్లవర్ మొత్తం బర్న్ అయిపోయింది. సో చేసేసిన తర్వాత బాధపడితే మనం ఏం చేయలేం. ఏదైతే రికమెండెడ్ డోస్ ఉంటుందో అదే చేయాలి. ఇంకో ఫార్మర్ కూడా ఫిప్రోనిల్ ఎక్కువ చేశారు, ఆయనకు కూడా ఏంటంటే ఫ్లవర్ బర్న్ అయిపోయింది. సో అలా చేయొద్దండి, లిమిటెడ్ డోస్లో మాత్రమే వాడండి, లిమిటెడ్ డోస్కి మించి అయితే వాడద్దండి. ప్రాపర్గా తెలుసుకోండి, ఒకటికి రెండు సార్లు తెలుసుకొని చేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం కనుక డ్యామేజ్ అయిందంటే మళ్ళీ మీరు 1 ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. 1 ఇయర్ వరకు మీకు మళ్ళీ ఫ్లవర్ రావడం అనేది జరగదు. సో ఇయర్లో వన్స్ మాత్రమే మ్యాంగో అనేది ఫ్లవర్ వస్తుంది కాబట్టి దాన్ని డ్యామేజ్ అయితే చేయొద్దండి. ఇప్పుడు మేనేజ్మెంట్ గురించి చూసుకున్నట్లయితే మనకు జనరల్గా త్రిప్స్ యొక్క లైఫ్ సైకిల్ చూసుకున్నట్లయితే 20 డేస్ వరకు ఉంటుంది. 20, 22 డేస్, 23 డేస్ వరకు కూడా ఉంటుంది, depending on climatic condition. So ఈ వీటి యొక్క లైఫ్ సైకిల్ చూసుకుంటే అవి గుడ్డులో నుంచి విడిగి బయటికి వచ్చిన తర్వాత ఇవి అడల్ట్ స్టేజ్కి చేరడానికి 9 రోజులు టైం పడుతుంది. అడల్ట్ స్టేజ్ అంటే గుడ్డు పెట్టే దశకు చేరుకోవడానికి 7 రోజుల సమయం అయితే పడుతుందన్నమాట. అయితే ఇక్కడే మీరు మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేయాలి. ఈ అడల్ట్ స్టేజ్ లోపే వాటిని కంట్రోల్ చేసేయాలన్నమాట. అంటే గుడ్డు పెట్టే దశకు వెళ్ళకముందే దీన్ని కంట్రోల్ చేసేయాలి. వన్స్ అది గుడ్డు పెట్టింది అంటే మీరు స్ప్రే చేసినా కూడా ఏమవుతుందంటే ఆల్రెడీ ఉన్నటువంటి త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. కానీ ఈ త్రిప్స్ ఆల్రెడీ ఉన్న త్రిప్స్ ఏవైతే గుడ్డు పెట్టి ఉంటుందో ఆ గుడ్డు అనేది మీరు స్ప్రే చేసిన మందు యొక్క వాటర్ వెళ్ళి ఆకుపైన కానీ పూత పైన కానీ పడిన వెంటనే మనకేమవుతుందంటే ఆ గుడ్డు అనేది మళ్ళీ 3 డేస్కి బయటికి ఇడుగుతుందనమాట. గుడ్డులో నుంచి పిల్లలు బయటికి వచ్చేస్తాయి. అంటే మీరు ఈరోజు స్ప్రే చేశారనుకోండి, రేపు వెళ్ళి చూస్తే త్రిప్స్ కంట్రోల్లోనే ఉంటాయి. మళ్ళీ ఒక రోజు 2 రోజులు గ్యాప్ ఇచ్చి చూస్తే మళ్ళీ త్రిప్స్ యథావిధిగా కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ ఉన్న త్రిప్స్ పోయినప్పటికీ కూడా అవి పెట్టినటువంటి గుడ్డు అనేది విడిగిపోతుంది అనమాట. అంటే మీరు చేసే స్ప్రే వల్లే అది విడుగుతుంది అనమాట. అంటే జనరల్గా ఈ గుడ్డు ఈ త్రిప్స్ యొక్క గుడ్లు అనేవి నార్మల్గా అవే ఓపెన్ కావు, వాటిపైన వాటర్ పడితేనే అవి ఓపెన్ అవుతాయి అనమాట. అది న్యాచురల్ బిహేవియర్ వాటిది. సో మీరు స్ప్రే చేసిన వాటర్ వెళ్ళి దానిపైన పడటం వల్ల అవి ఓపెన్ అయిపోతాయి. 3 డేస్ తర్వాత యథావిధిగా మళ్ళీ కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా మీకు ఈ త్రిప్స్ అనేవి కంట్రోల్ అయితే అవ్వట్లేదు అనమాట. సో ఇక్కడ మీరు మేజర్గా చేయాల్సింది ఏంటంటే, మేజర్గా చేసుకోవాల్సినటువంటి మేజర్ పని ఏంటంటే, పాయింట్ నెంబర్ 1 వచ్చేసరికి ఫస్ట్ స్ప్రే ఒకటి చేయాలి. ఆ స్ప్రేలో మీకు కంట్రోల్ అవుతాయి. సెకండ్ స్ప్రే వచ్చేసరికి మళ్ళీ ఎగ్జాక్ట్గా 6th day చేసేయాలి. 6th or 7th day spray అనేది చేసేయాలి. ఎందుకు అంటే అడల్ట్ స్టేజ్కి చేరకముందే దాన్ని చంపేయాలి మీరు. అంటే గుడ్డు పెట్టే దశకు వెళ్ళకముందే దాన్ని కంట్రోల్ చేసేయాలి, చంపేయాలి. అప్పుడే మీకు వాటి యొక్క లైఫ్ సైకిల్ బ్రేక్ అవుతుంది. వాటి లైఫ్ సైకిల్ని బ్రేక్ చేయకపోతే త్రిప్స్ అనేవి కంట్రోల్ కావు. లైఫ్ సైకిల్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసినప్పుడే ఆ త్రిప్స్ యొక్క కంట్రోల్ అనేది అవుతుంది. లేదంటే మీరు ఎన్ని మందులు స్ప్రే చేసుకున్నా కూడా వేస్టే. సో గుర్తు పెట్టుకోండి, 3 స్ప్రేస్ చేయాలి, 3 స్ప్రేలు చేయాలి. గుడ్డు దశకు చేరకముందే వాటిని చంపేయాలి. ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ స్ప్రే వచ్చేసరికి వితిన్ 9 డేస్ లోపే, అంటే 7 డేస్కే చేసేయాలి. అది అడల్ట్ స్టేజ్కి చేరకముందు పిల్ల స్టేజ్లో ఉన్నప్పుడే దాన్ని కంట్రోల్ చేసేయాలి. అడల్ట్ స్టేజ్కి చేరిందంటే మళ్ళీ గుడ్డు పెడుతుంది, మళ్ళీ స్ప్రే చేశారంటే మళ్ళీ 3 డేస్కి మళ్ళీ పిల్లలు బయటకు వస్తాయి. సో ఆ విధంగా అది కంటిన్యూ అవుతుంది ప్రాసెస్. అలా చేయకూడదు. సో ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్గా 7 డేస్కి ఒక 6th or 7th day ఒక స్ప్రే చేసేయాలి. మళ్ళీ ఎగ్జాక్ట్గా 6th or 7th day ఒక స్ప్రే చేసేయాలి. ఇలా 3 స్ప్రేలు చేయాలి. 6 రోజులు 6 రోజులు గ్యాప్తో 3 స్ప్రేలు చేసేయాలి. అప్పటికి దాని యొక్క లైఫ్ సైకిల్ కంప్లీట్గా బ్రేక్ అవుతుంది. ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత కంపల్సరీ మళ్ళీ మీకు త్రిప్స్ కనపడతాయి. సెకండ్ స్ప్రే చేసిన తర్వాత నుంచి మీకు త్రిప్స్ అనేవి కనపడడం అనేది స్టాప్ అవుతాయి అనమాట. ఎందుకంటే అడల్ట్ స్టేజ్కి చేరకముందే మనం సెకండ్ స్టేజ్లోనే సెకండ్ స్ప్రేతో దాన్ని కంట్రోల్ చేసేయాలి. మళ్ళీ రిమైనింగ్ ఏదైనా ఎంతో కొంత మిగిలి ఉంటాయి. ఎందుకంటే ఎంత మనము క్లారిటీగా ఎంత క్లియర్గా స్ప్రే చేసినా కూడా ఎక్కడో ఒక చోట మిగిలిపోతాయి అనమాట. సో వాటిని కంట్రోల్ చేయడానికి మళ్ళీ ఇంకొక స్ప్రే అనేది ఎక్స్ట్రాగా చేసినట్లయితే, 3 స్ప్రేలు చేసినట్లయితే, 6 రోజుల గ్యాప్తో 3 స్ప్రేలు చేసినట్లయితే కంప్లీట్గా త్రిప్స్ యొక్క లైఫ్ సైకిల్ బ్రేక్ అయిపోతుంది. అక్కడితో త్రిప్స్ అనేవి కంప్లీట్గా మీకు కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మీరు మేనేజ్మెంట్ చేయాలి. వాటి గుడ్డు దశ నుంచి పిల్ల దశ నుంచి అడల్ట్ స్టేజ్కి చేరక ముందే, అంటే గుడ్డు పెట్టే కెపాసిటీ దానికి రాకముందే మీరు చంపేయాలన్నమాట. అలా చేసినట్లయితే దాని యొక్క లైఫ్ సైకిల్ని మీరు కంట్రోల్ చేయగలుగుతారు. సో ఇక్కడ ఇప్పుడు స్ప్రేయింగ్ విషయానికి వచ్చినట్లయితే, స్ప్రేయింగ్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు కాస్ట్లీ మందులు వచ్చాయి. కంపల్సరీ మీకు బ్లాక్ త్రిప్స్ పడింటే మీరు కొంచెం కాస్ట్లీ మందులు వాడాల్సిందే. తక్కువ రేట్ మందులు ఏవి కూడా దీనికి ఇమిడా కానీ, థైమిథాక్సమ్ కానీ, ల్యాంబ్డా సైలోత్రిన్ కానీ, డెల్టా మెథ్రిన్ కానీ ఇలాంటి మందులు ఏవి కూడా దీనికి పనిచేయవు. ఓన్లీ కొంచెం హై కాస్ట్ మనకు కొత్తగా రిలీజ్ అయినటువంటి మందులు మాత్రమే చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మన వాళ్ళు, మన ఫార్మర్స్ అందరూ కూడా ఏంటంటే ఈ మందులు అన్నీ స్ప్రే చేసి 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 త్రిప్స్కు అలాగే తేనె మంచు పురుగుకు బాగా రెసిస్టెన్స్ వచ్చేసింది. ఈ పురుగులన్నీ కూడా అలవాటు అయిపోయాయి అనమాట. అంటే లైక్ మనకు పెద్దలు ఒక సామెత చెప్తూ ఉంటారు కదా, తినగ తినగ వేపాకు తీయగా ఉండు అనేసి. ఆ విధంగా వీటికి కూడా ఏంటంటే మీరు కొట్టిన మందులు కొట్టి రిపీటెడ్ చేసి చేసి అలవాటు అయిపోయామన్నమాట బాగా. సో అందుకనేసి కొత్త టెక్నికల్స్ని మీరు యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడు స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందుల గురించి చెప్తాను. వాటిలో ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి మీరు మొవెంటో ఓడి ప్లస్ జంప్ కలిపి స్ప్రే చేసుకోవాలి. మొవెంటో ఓడి వచ్చేసి లీటర్కి 1 ml కలుపుకోవాలి. జంప్ వచ్చేసి 0.2 గ్రామ్స్ కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, డోస్ అనేది లిమిట్కి మించి చేశారంటే ఫ్లవర్ మొత్తం బర్న్ అయిపోతుంది. సో మొవెంటో ఓడి వచ్చేసరికి ఒక systemic insecticide, translaminar insecticide, xylem flow కలిగినటువంటి ఇన్సెక్టిసైడ్. జైలం ఫ్లో మీన్స్ మీకు హార్డ్ వుడ్ లోపలికి కూడా ఈ మందు అనేది చేరుతుందన్నమాట. సో ఇది స్ప్రే చేసిన తర్వాత పువ్వు కాడ మొత్తం అంతా కూడా లోపల వెళ్ళిపోతుంది. సో లాంగ్ లాస్టింగ్ వరకు చాలా రోజుల వరకు ఇది ప్రొటెక్షన్ ఇస్తుంది. చాలా రోజుల వరకు త్రిప్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. సో జంప్ అనేది ఫిప్రోనిల్, ఇది కూడా సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ లాగా పనిచేస్తుంది. దీంట్లో 80% ఫిప్రోనిల్ ఉంటుంది. దీనితో కూడా త్రిప్స్ అనేవి బాగా ఎక్సలెంట్గా కంట్రోల్ అయితే అవుతాయన్నమాట. అయితే ఈ ఒక్క స్ప్రేతోనే మీకు పూర్తిగా కంట్రోల్ కావు. సో సెకండ్ స్ప్రే వచ్చేసరికి ఆఫ్టర్ 6 డేస్ ఎగ్జాక్ట్గా 7th day మీరు స్ప్రే చేసేయాలి. ఎగ్జాక్ట్గా 7th day spray చేయాలి. 7th day స్ప్రేలో మీరు కంపల్సరీగా బెనివియా చేసుకోవాలి. బెనివియా లీటర్కి 0.8 ml కలిపి స్ప్రే చేసుకోవాలి. సో ఈ మందులు స్ప్రే చేసేటప్పుడు మీరు తప్పనిసరిగా స్ప్రెడర్ అనేది కలపకుండానే చేయాలి. స్ప్రెడర్ కలిపి చేశారంటే మందు యొక్క ఎఫిషియన్సీ అనేది తగ్గిపోతుంది. సో మందు అనేది వెంటనే ఆరిపోతుంది, వెంటనే డ్రై అయిపోతుంది, ఎక్కువసేపు ఆకుపైన నిలబడదు. త్రిప్స్ అనేవి ఎగిరే పురుగులు కాబట్టి రెక్కల పురుగులు ఏవైనా ఉంటే వాటికి సంబంధించి మీరు మ్యాక్సిమం స్ప్రెడర్ కలపకుండా మందు స్ప్రే చేయాలి. స్ప్రెడర్ కలిపారంటే వితిన్ 5 మినిట్స్ లోపే మందు డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయింది అంటే ఆ త్రిప్స్ మీరు స్ప్రే చేసినప్పుడు పైకి ఎగురుతాయి, పైకి ఎగిరి మళ్ళీ మళ్ళీ వచ్చి కూర్చుంటాయి. సో అవి కూర్చున్న టయానికి మందు అనేది డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి వాటికి ఎటువంటి ఎఫెక్ట్ అనేది కలగదు. సిస్టమిక్ చేస్తున్నాం కదా అనేసి అనుకోవచ్చు, కానీ సిస్టమిక్ ఏంటంటే వన్స్ ఆ ఫ్లవర్ లోపలికి కానీ ఆకు లోపలికి కానీ వెళ్ళిన తర్వాత డైల్యూట్ అయిపోతుంది. అంటే ఆకు లోపల ఆల్రెడీ వాటర్ ఉంటుంది, న్యూట్రియంట్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. సో ఆ రసం అనేది ఏదైతే విగర్ ఉంటుందో ఆ విగర్ అనేది అట్లే ఉంటుంది. ఆ విగర్లో ఈ మందు వెళ్ళినప్పుడు డైల్యూట్ అయిపోతుంది. సో మందు యొక్క కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. కాబట్టి మీరు స్ప్రెడర్ కలిపి స్ప్రే చేస్తే మీకు త్రిప్స్ అనేవి కంట్రోల్ కావు. సో త్రిప్స్ని కంట్రోల్ చేయాలంటే స్ప్రెడర్ కలపకుండా స్ప్రే అనేది మీరు చేసుకోవాలి. సో సెకండ్ స్ప్రే బెనీవియా చేసుకోవాలి. థర్డ్ స్ప్రే వచ్చేసరికి మళ్ళీ అగైన్ మీరు మొవెంటో ఓడి ప్లస్ జంప్ చేయాలి. సో మధ్యలో ఒక స్ప్రే మాత్రమే వేరే చేయాలి. లాస్ట్లో మళ్ళీ సేమ్ స్ప్రే అనేది రిపీట్ చేయాలి. ఇలా చేయగలిగినట్లయితే ఎగ్జాక్ట్గా 6 డేస్ గ్యాప్తో చేయగలిగినట్లయితే అవి అడల్ట్ స్టేజ్కి గుడ్డు పెట్టే దశకు చేరక ముందే మీరు కంట్రోల్ చేయగలుగుతారు. అప్పుడే వాటి జనరేషన్ అనేది అక్కడికే ఎండ్ అయిపోతుంది. వాటి లైఫ్ సైకిల్ అనేది బ్రేక్ అయిపోయి త్రిప్స్ అనేవి మీకు పూర్తిగా కంట్రోల్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. సో అనవసరంగా స్ప్రేయింగ్స్ అనేవి ఏవి పడితే అవి చేయకుండా ఎగ్జాక్ట్గా 6 డేస్ గ్యాప్తో నేను చెప్పినటువంటి స్ప్రేస్ చేయండి. స్ప్రెడర్ కలపకుండా చేయండి, మీకు కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు వస్తున్నటువంటి మోడర్న్ ఇన్సెక్టిసైడ్స్, కొత్త ఇన్సెక్టిసైడ్స్ కానీ కొత్త ఫంగిసైడ్స్ కానీ మనకు వాటిల్లోనే సిలికాన్ స్ప్రెడర్ అనేది ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. వాటిలోనే స్ప్రెడర్ అనేది కలిపేసి ఆల్రెడీ ప్రీమిక్స్గా మందుల్లో కంపెనీ వాళ్ళు మంచి కంపెనీ అంటే బ్రాండెడ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రీమిక్స్గా స్ప్రెడర్ని కూడా వాటిలో మిక్స్ చేసి పంపిస్తున్నాయి. మళ్ళీ మీరు అదనంగా స్ప్రెడర్ కలపాల్సిన అవసరం లేదు. స్ప్రెడర్ కలిపారంటే వెంటనే డ్రై అవుతుంది, త్రిప్స్ అనేవి కంట్రోల్ కావు, రిపీట్ అవుతూనే ఉంటాయి, రిపీట్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు స్ప్రెడర్ కలపడం వల్ల మందు లోపలికి వెళ్ళిపోతుంది, ఆకంతా అదే స్ప్రెడ్ అయిపోతుంది. సో అలాగైతే జరగదు. స్ప్రెడర్ అనేది ఓన్లీ వాటర్ యొక్క సర్ఫేస్ టెన్షన్ని మాత్రమే బ్రేక్ చేస్తుంది. సర్ఫేస్ టెన్షన్ని బ్రేక్ చేయడం అంటే వాటర్లో కొన్ని మనకు న్యూట్రియంట్ మినరల్స్ అలాగే కొన్ని అయాన్స్ ఉంటాయి. సో వాటి యొక్క మధ్య బాండింగ్ని అది బ్రేక్ చేస్తుంది అంతే. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్లయితే మట్టి ఏదైతే ఉందో వాటర్ పడినప్పుడు మనకు గడ్డలాగా తయారవుతుంది. అంటే తేమ ఉన్నప్పుడు గడ్డలాగా తయారవుతుంది. తర్వాత మళ్ళీ డ్రై అయిపోతే ఏమవుతుంది, పొడిలాగా మారిపోతుంది. సో సేమ్ ఇక్కడ ఏంటంటే వాటర్ నార్మల్ కండిషన్లో ఉన్నప్పుడు గడ్డలాగా ఉంటుంది, దాన్ని స్ప్రెడర్ కలిపినప్పుడు అది లూజ్ చేస్తుంది అనమాట. సో జారే గుణం పెరుగుతుంది అంతవరకే. అంటే నార్మల్గా వాటర్ అనేది జారే గుణం తక్కువ ఉంటుంది నార్మల్ వాటర్ అయితే, వాటికి ఉన్న కెమికల్ ప్రాపర్టీస్ వల్ల. వాటిలో స్ప్రెడర్ కలపడం వల్ల అది వాటి యొక్క మధ్య బాండింగ్ని బ్రేక్ చేసేయటం వల్ల వాటర్ అనేది కొంతవరకు లూజ్ అయిపోయి జారే గుణం వస్తుంది అంతవరకే, కానీ లోపలికి మందు వెళ్ళిపోతుంది అనేసి చాలామంది అపోహపడుతున్నారు. స్ప్రెడర్ గురించి కూడా నేను ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను. చాలామందికి స్ప్రెడర్ అంటే ఏంటో కూడా తెలియదు, దాని గురించి రకరకాలుగా చెప్తున్నారు. స్ప్రెడర్ కొడితే చెట్టు అంతా మందు అదే స్ప్రెడ్ అయిపోతుంది, లోపలికి అంతా అదే వెళ్ళిపోతుంది అనేసి చెప్తున్నారు. అలాగైతే జరగదు. సో స్ప్రెడర్ గురించి కూడా కంప్లీట్గా టెక్నికల్ డీటెయిల్స్తో పాటు మీకు ఒక వీడియో అయితే డెడికేటెడ్గా నేను చేసి పెడతాను. సో ఈ విధంగా అయితే మీరు త్రిప్స్ని మేనేజ్ చేసుకోవాలి, వేరే మార్గం అంటూ లేదు. కంపల్సరీ వాటిని అడల్ట్ స్టేజ్ అంటే తల్లి దశకు గుడ్డు పెట్టే దశకు చేరకముందే కంట్రోల్ చేసేసినట్లయితే 100% మీకు త్రిప్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఈ స్ట్రాటజీని ఏ పంట అనే కాదు, వేరే ఏ పంటలో అయినా మీరు అప్లై చేసుకోవచ్చు.